Jammu కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో అసూలు బాసినటువంటి ఇరవై ఆరు మంది అమాయకుల మృతదేహాలు వారి స్వస్థలాలకు చేరుకున్నాయి. వారి కుటుంబ సభ్యుల రోదన మిన్నంటూ ఉంది. గుండెలు అవిసేలాగా వారి కుటుంబ సభ్యులు రోదిస్తూ ఉంటే పాకిస్తాన్ మాత్రం భారత్ మీద మరో కుట్రకి తెరలేపుతూ ఉంది. రెండు దేశాల మధ్య యుద్ధ గంటికలు మోగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ క్షిపణి ప్రయోగించేందుకు కూడా వారు దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ను చేస్తూ ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచినటువంటి నేపథ్యంలో అసలు రెండు దేశాల మధ్య ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ గంటికలు మోగబోతున్నాయా?
సార్ నమస్తే.
అందులో భాగంగానే పాకిస్తాన్ ఇప్పుడు క్షిపణి ప్రయోగం చేసేందుకు వారు ప్రాక్టీస్ కూడా చేస్తున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ఆల్రెడీ యుద్ధ గంటికలు మోగే కృష్ణ గారు. ఎందుకంటే పాకిస్తాన్ చేసింది చారిత్రాత్మకమైన తప్పిదం. ఆ దేశ పరిస్థితులు దానికి ఆ మనసు మనసాక్షి ఉంటుంది కదా, అక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళకి తెలుసు. ఆర్థికంగా వాళ్ళ పరిస్థితులు బాగాలేదు, దౌత్యపరంగా పరిస్థితులు బాగాలేదు, దేశంలో ఒక విధమైనటువంటి సంక్షోభం ఉంది, ఒక పక్క నుంచి బలూచిస్తాన్ గొడవలు ఉన్నాయి.
అవును,
ఈ పరిస్థితుల్లో ఒక కుట్రపూరితంగా ఇక్కడ పర్యాటకుల మీద దాడి చేయడమే కాకుండా ఎంత దుర్మార్గం అంటే జరిగిన ఘటన మీద ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు అన్ని దేశాలు ఖండించాయి
ముక్త కంఠంతో ఖండించాయి
ఖండించాయి పాకిస్తాన్ ప్రధాని కనీసం ఖండించలా. రెండు, నిన్న వాళ్ళు నేను గమనించానండి, ఫారిన్ అఫైర్స్ ఉంటుంది, విదేశాంగ శాఖ, పాకిస్తాన్ విదేశాంగ శాఖ వాళ్ళు ట్వీట్ పెట్టారు, జరిగిన ఘటన అట భారత్ ఆక్రమిత కాశ్మీర్లో అట, భారత్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన. అంటే జమ్మూ కాశ్మీర్ని భారత్ ఆక్రమంగా ఆక్రమించుకున్నట్టు అక్కడ జరిగిన ఘటనగా వాళ్ళ విదేశాంగ పోలుస్తుంది. అదే సందర్భంలో నిన్న ఇక్కడ ఘటన జరిగిన వెంటనే పాకిస్తాన్ దౌత్య కార్యాలయం దగ్గర కేకులు కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. ఆధారాలన్నీ భారత్కి అందినాయి. భారతదేశం ఎప్పుడైనా శాంతికాముక దేశం, ఎప్పుడూ కూడా భారతదేశం ఇతర దేశాల మీద దండెత్తి ఎప్పుడు వెళ్ళా, అన్నీ మన భారతదేశమే దండెత్తినాయి తప్ప ఎప్పుడు దండెత్తి వెళ్ళా. సరే, నిన్న నా భారతదేశం ఎప్పుడైతే మన గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం సమావేశమే ఒక కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం, సింధు జలాల ఒప్పందం రద్దు చేయడం, అదేవిధంగా అక్కడ పాకిస్తాన్ టూరిస్టులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని, రెండు దౌత్య కార్యాలయాల్లో ఉన్నటువంటి సిబ్బందిని భద్రత సిబ్బందిని తగ్గించడం, ఇటువంటివన్నీ కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంది. కృష్ణ గారు, యుద్ధం అంటే కేవలం తుపాకులు గన్లు మిస్సైల్సే కాదు, అనేక రకాలుగా యుద్ధం ఉంటుంది. మనం ఆల్రెడీ యుద్ధం నిన్నే మొదలుపెట్టాం. ఎప్పుడైతే పాకిస్తాన్ తప్పు చేసిందో సింధు జలాల ఒప్పందం రద్దు అన్నది చిన్న విషయం కాదు.
అవును,
అది పాకిస్తాన్కి పెద్ద గొడ్డలపేటు, ఇంకా తట్టుకోలేనమాట సింధు జలాల ఒప్పందం. పంతొమ్మిది వందల అరవైలో సార్, ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు పాకిస్తాన్ ప్రధాని అయూబ్ ఖాన్ ఇద్దరి మధ్యన చర్చల ఒప్పందంగా సింధు జలాల ఒప్పందం జరిగింది. మధ్యలో మనకి మీడియేటర్ ఎవరంటే వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్. ప్రపంచ బ్యాంకు మీడియాలో దా సింధు జలాల ఒప్పందం సంబంధించి తూర్పున నదులు, సింధు జలాలకు ఆరు ఉపనదులు ఉంటాయి. సింధు తూర్పున నదులు, పశ్చిమ నదులు అనేటువంటి విషయంలో ఏ దేశాన్ని పంచుకోవాలని చక్కగా పంచుకున్నాయి. ఈ రోజుకి మధ్యలో ఎన్ని బంగ్లాదేశ్ యుద్ధం కావచ్చు, పాకిస్తాన్తో యుద్ధం జరిగింది కదా మనకి డెబ్బైలో, ఆ తర్వాత మన కార్గిల్ ఎప్పుడు ఎన్ని యుద్ధాలు జరిగి ఎన్ని చేసినా కూడా సింధు జలాల ఒప్పందాన్ని ఎప్పుడు భారతదేశం పరి దాట్ల, ఇచ్చిన మాట కట్టుబడి అలాగే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు సింధు జలాలు రద్దు అయింది. ఎందుకంటే ఆల్రెడీ గత కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశం కూడాను సింధు జలాల ఒప్పందం జరిగింది పంతొమ్మిది వందల అరవైలో, దాదాపు ఆరు దశాబ్దాలు అయిపోయింది. అప్పటికి ఇప్పటికీ వాతావరణం అంటే జనాభా పెరుగుదల కావచ్చు, అవసరాలు కావచ్చు, అన్నీ మారినాయి మారినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఒక్కసారి మనం ఒకసారి పునరాలోచించుకోవాలనేటువంటి విషయం కూడా చెప్తే కూడా పాకిస్తాన్ ఇప్పుడు లెక్క పెట్టాల. సరే, జల విద్యుత్ కేంద్రాలు మనం కట్టుకుంటుంటే మన హక్కు ఉంది, మన వైపున ఉన్నటువంటి దాంట్లో జల విద్యుత్ కేంద్రాలు పెట్టుకోవచ్చు, చేపల వేట చేసుకోవచ్చు, అదేవిధంగా సాగునీరుకి మాత్రం పరిమితంగా ఉపయోగించుకోవచ్చు అని ఉంది. అది చేస్తున్నా కూడా అక్కడేమో అడ్డు ఏదో అక్రమంగా కట్టేస్తుంది భారతదేశం జల విద్యుత్ కేంద్రాలని చెప్పేసి అని మనం ఎక్కడా కూడా ఒప్పందాన్ని ఉల్లంఘించాల. ఇప్పుడు ఏమంటుందంటే చాలా విచిత్రంగా, సరే ఈమె ఇప్పుడు ఏదో మిస్సైల్స్ ఏదో రెడీ చేసుకుంటాను, పాకిస్తాన్ ఏదో హడావుడి చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ నిజంగా భారతదేశం యుద్ధమే చేయాలనుకుంటే ఐదు గంటలు చాలు సార్. ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు.
ఎగ్జాక్ట్లీ.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు. శాంతి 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 అని మన వాళ్ళు ఎప్పుడు కూడా, ఎందుకంటే దాని ప్రభావాలు ప్రజల మీద పడుతుంది, ఆర్థికంగాను అనేక రకాలుగా పడుతున్నటువంటి ఉద్దేశంతో చాలా శాంతియుతంగానే ఉన్నారు. ఇప్పుడు తెలివిగానట పాకిస్తాను, మీరు కానీ సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకుంటే మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటాం అనేటువంటిది ఒక వ్యాఖ్యలు చేస్తున్నారు. నష్టం ఎవరికి? సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? అప్పట్లో ఇందిరాగాంధీ గారికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, జుల్ఫికర్ అలీ భుట్టో అక్కడ ఉన్నప్పుడు మధ్యన జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం జరిగిన తర్వాత సింధు జలాల ఒప్పందం ప్రకారం మనం ఒక నియంత్రణ ర్యాక్ గీసుకున్నాం, ఎల్ఓసి. ఆ ర్యాక్ని దాటి మనం అతిక్రమించకూడదనే ఉద్దేశంతో అంతర్జాతీయ సరిహద్దుల్లో అటు కానీ ఇటు కానీ ఎవరో కూడా అక్కడ ఉపసంహరించుకోవాలి భద్రతా భద్రతా దళాలని చెప్పేసి అని భారతదేశం పాటించింది. అది దాన్ని అవకాశంగా తీసుకుని వాళ్ళు ఏం చేశారు? కార్గిల్ యుద్ధం. అందుకనే కార్గిల్ యుద్ధం జరిగింది. దానికి తగ్గ పర్యవసానం కూడా వాళ్ళు అనుభవించారు. నేనంటుంది సైనిక శక్తి పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏ రకంగా చూసినా భారతదేశానికి పాకిస్తాన్ ఎందుకు పనిచేయదు, సరిపోదు. అదేవిధంగా పాకిస్తాన్కి ఏదైనా కాస్త కూస్త బలం చేకూర్చాలంటే చైనా చేకూర్చాలి, ఆయుధ సంపద కానీ ఆర్థికంగానే ఆదుకోవాలంటే చైనా ఉండాలి. కానీ చైనా ప్రస్తుత పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి జరుగుతున్న ట్రంప్ అమెరికా అయిన తర్వాత ఆ ట్రేడ్ వార్, వాణిజ్య యుద్ధం జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారతదేశానికి వ్యతిరేకంగా చైనా నిర్ణయం తీసుకోలేదు. చైనా ఎప్పుడూ కూడా అంటే వ్యక్తిగత స్వార్థం చూసుకుంటుంది. తన దేశానికి నష్టం కలుగుతుంది అనుకుంటే పొరపాటున దానికి లాభం కలగాలి, అప్పుడు నిర్ణయం తీసుకుంటే తప్ప పాకిస్తాన్ మీద ప్రేమతో ఇది చేయదు. అంటే ఒక విధంగా అన్ని రకాలుగా ఈ రోజున భారతదేశం ఇండియా గవర్నమెంట్ దౌత్యపరంగా ఇతర దేశాలతో అందరితో జరిగిన వాతావరణంతో చూపించి ఇరవై ఆరు మంది చనిపోయారు, దాంట్లో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒకళ్ళు నేపాలీ, ఏ విధంగా దారుణంగా చంపారో అనేదంతా ప్రపంచానికి చూపించి దౌత్యపరమైన మద్దతు కూడా తీసుకుంటుంది. అదేవిధంగా అసలు యుద్ధం స్టార్ట్ చేసి ఇందా నేను చెప్పినట్టు సింధు జలాల రద్దు లాంటి విషయాన్ని కూడా చేసింది. వాళ్ళు ఏదో సంబరాలు చేసుకుంటున్నట్టు ఏదో రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. కానీ ఇప్పటికైనా భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు శాంతి దేశమే మనం. కానీ పదే పదే ఇక్కడ మన భారతదేశం ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు, కొన్ని వేల మంది కోల్పోతున్నారు. ఆ రోజున మీకు ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో జరిగినప్పుడు కూడా దాదాపు అరవై వేల మందిని మన పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనికులు మనం నిర్బంధించాం, తర్వాత వదిలేశారు. ఇన్ని రకాలుగా చూడండి, ప్రతి ముంబై ఉగ్రదాడులు కావచ్చు, ఎక్కడ ఎక్కడ ఉగ్రదాడులు కావచ్చు, ప్రతిదీ కూడా కేంద్రం పాకిస్తాన్లో ఉంటుంది. మరి ఎప్పటికైనా మనం ఏదో శాంతి ఏదో అని చేతిలో ముడుచు కూర్చుంటే ఎలా కుదురుద్ది? కానీ ఈసారి మాత్రం అమిత్ షా గారు కావచ్చు, ప్రధానమంత్రి మోదీ గారు కావచ్చు, రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా త్రివిధ దళాలను అలర్ట్ చేశారు. చాలా విధమైన చాలా ఒక విధమైనటువంటి చర్యలు తీసుకునేదానికి ఉపక్రమించారు.
అంటే గతంలో చూసుకున్నట్టయితే పుల్వామా ఘటన తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఇప్పుడు కూడా నిజంగా బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఈ ముష్కర్ల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ చర్యలు తీసుకోవాల్సిందే, వారు ఎక్కడ దాక్కున్నా వారిని ఎలిమినేట్ చేయాల్సిందే అంటూ డిమాండ్లు వస్తున్నాయి.
ఖచ్చితంగా. ఎందుకంటే అంటే నాకు తెలిసి పుల్వామా మధ్యలో పుల్వామా ఘటన జరిగింది, దాదాపు దశాబ్ద కాలం నుంచి ఇటువంటిది ఏమీ లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత కూడా రాళ్ల మొక్కలు అప్పట్లో ఇది అంటారు, స్టోన్ పిల్లర్స్ అంటారు వాళ్ళని, రాళ్లతో దాడులు చేసేవారు, అవి కూడా తగ్గినాయి. అక్కడ కూడాను బా కాశ్మీర్లో కూడా చక్కగా టూరిజం పెరిగింది, కొన్ని లక్షలాది మంది టూరిజం పెరిగింది, అక్కడ లోకల్గా ఉన్నటువంటి యువతకు ఉపాధి దొరికింది, ఆర్థికంగా బాగుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇటువంటి పరిస్థితుల్లో త్వరలో ఎన్నికలు కూడా జరపాలనేటువంటి ఉద్దేశం కూడా ఉన్నటువంటి పరిస్థితులు సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ చేసింది కదండి ఎన్నికలకు జరపమని. కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఉన్న పరిస్థితులు జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలి ఎలక్షన్స్ అన్ని. అయితే మరి ఇప్పుడు మరి సుప్రీంకోర్టు వెనక్కి తీసుకుంటుందా లేకపోతే ఎలక్షన్ జరుగుతాయని పక్కన పెట్టండి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున భారతదేశ భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను వాళ్ళకి కంటికింపుగా ఉంది. అదేవిధంగా వాళ్ళకి ఏం చేస్తున్నారో, పక్క నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి తలపోటు పెరిగింది, ఓ పక్క నుంచి బెలూచిస్తాన్ గొడవలు జరుగుతున్నాయి. బెలూచిస్తాన్లో మొన్న రైలుకి సంబంధించి ఒక ట్రైన్ని వాళ్ళు దుండగులు ఆఫ్ చేశారు చూసారు, దానికి కూడా వెనకాల కూడా భారత్ నుంచి మనమే పెట్టారు వాళ్ళు. అంటే ఏదో రకంగా వాళ్ళ తప్పుని భారత వైపు చూపించేలా చేస్తుంది. నిజంగా ఈరోజు దావూద్ ఇబ్రహీం ఎక్కడ ఉన్నాడండి? అక్కడే కదా. అంటుంది ఉగ్రవాదానికి కేర్ ఆఫ్ అడ్రస్గా పాకిస్తాన్ ఉన్నప్పుడు ప్రపంచంలో ఉగ్రవాద దేశంగా పా పాకిస్తాన్ని చూపించవలసిన బాధ్యత మనకు కూడా ఉంది. అదే చేస్తుంది అన్ని రకాలుగా ఐక్యరాజ్య సమితి మీటింగుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఉగ్రవాద చర్యలన్నింటినీ ఎండగడుతుంది. అయినా సరే అదో కింద పడ్డా మాదే చెయ్యి అన్నట్టుగా అక్కడ రాజకీయ వాతావరణం చాలా ఇబ్బందిగా ఉంది. ఓ పక్కన ఇమ్రాన్ ఖాన్ తీసుకెళ్లి అరెస్ట్ చేసి చేయడం జరిగింది.
అంటుంది ఒక విధమైనటువంటి అనిశ్చిత పరిస్థితులు అక్కడ ఉన్నాయి. దాంతో ఏదో రకంగా భారత్ని బూచిగా చూపించి, లేకపోతే జమ్మూ కాశ్మీర్ని బూచిగా చూపించి ఏదో కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది తప్ప ఇంకా భస్మాసుర హస్తంలో తన చేతనే నెత్తిమే పెట్టుకుంది. నిజంగా ఇప్పటికైనా నూట నలభై కోట్ల మంది ప్రజలు కోరుకుంటుంది ఒకటే, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, కొన్ని కఠిన చర్యలు తీసుకోవాలి, దానికి తగ్గ పరిణామాలు ఏం జరిగినా కూడా మేమంతా కూడా మీరు తీసుకున్న చర్యలకి భారత ప్రభుత్వానికి అండగా ఉంటామనేటువంటి సందేశం దేశమంతా ఇస్తున్నారు. ఈ రోజున జరిగినటువంటి దారుణం మామూలు దారుణం కాదు, పాపం అమాయకులు.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక మనం ఏదో ఒక దుర్మార్గమైన చర్య అని ఖండించేసి వదిలేసి కొవ్వొత్తులు ఇచ్చేస్తే సరిపోదు. ఖచ్చితంగా గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. వాళ్ళు ఏదో క్షిపణలు గిప్పణలు అంటారు కానీ సైనిక సంపత్తి పరంగా కూడా దేనికైనా కావచ్చు, మనలో పావు వంతు కూడా ఉండదు పాకిస్తాన్.
అంటే భారతీయ రక్షణ వ్యవస్థ, భారతీయ సైనిక వ్యవస్థ ఎలా ఉంది?
నిజంగా
అసలు పాకిస్తాన్ సైనిక వ్యవస్థ, పాకిస్తాన్ రక్షణ వ్యవస్థ ఎలా ఉంది?
ఏ ఎలా ఉంది అంటే కేవలం ఏంటంటే వాళ్ళ రాజకీయ వాతావరణాన్ని అక్కడ ఏదో చూపించుకోవడానికి అక్కడ ప్రజలు మభ్య పెడుతున్నట్టు, అంటే మేము ఏదో యుద్ధం చేస్తున్నాం అనేటువంటి దాన్ని చేస్తూ ఒక విధమైనటువంటి ఏదో క్రియేట్ చేస్తుంది తప్ప వాళ్ళకి తెలుసు ఏం జరుగుద్దో. ఏదో కవింపు చర్యలు చేస్తే భారతదేశం ఎప్పుడు ఇంతే శాంతి దేశం కాబట్టి ఎక్కువగా అంతకుమించి ఏం చేయదు అనేటువంటి భ్రమల్లో ఉన్నారు. సరే, ఈసారి అన్ని భ్రమలు తొలగిపోయేలాగే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని వార్తలు వస్తున్నాయి. ఏం జరుగుతుందో చూడాలి.
Okay sir, thank you so much అండి.